ఉంచిరి భటులు ముద్ర వేసి రాత్రి అంతా, ముద్ర వేసి రాత్రి అంతా నిద్రలేక కావలి ఉన్నా లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు లేచినాడురా సమాధి గెలిచినాడురా. ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగి రాతిని పొర్లించి, ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగి రాతిని పొర్లించి, బలిరదాని పై కూర్చుండే, బలిరదాని పై కూర్చుండే, భయమునంద కావలి వారు లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు లేచినాడురా సమాధి గెలిచినాడురా. పొద్దు పొడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధములను, పొద్దు పొడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధములను శ్రద్ధతోడా తెచ్చి యేసుకు, శ్రద్ధతోడా తెచ్చి యేసుకు రుద్దుదామని వచ్చి చూడా లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు లేచినాడురా సమాధి గెలిచినాడురా లేచినాడురా సమాధి గెలిచినాడురా.
దగ్గరికి వెళ్ళి ఓన్లీ వర్షిప్ ఇట్లా మొత్తం వీడియో తీసుకొని మొత్తం పాట కంప్లీట్ అయ్యేదాకా మొత్తం స్క్రీన్ రావాలి, అన్నయ్య వాళ్ళు రావాలి.
అవును, యేసు ప్రభువు లేచిండు అని ఈ సమాజానికి చూపించే ఏకైక సాక్ష్యం ఏదైనా ఉన్నదంటే అది ఆయన సమాధి. సమాధి అనగా వట్టి సమాధి కాదు, అందులో యేసు లేడు. ఈ భూప్రపంచం మీద ఏ సమాధినైనా చూడు, దాంట్లో ఏదో ఒకటి ఉంటుంది మనిషికి సంబంధించింది. కానీ యేసు సమాధిలో ఏమీ లేదు, ఆయన లేచి ఉన్నాడు. ఎందుకంటే ఆయన దేవుడు కనుక, ఆయనకు మరణం లోబడుతుంది కనుక, ఈ సృష్టిని సృష్టించింది ఆయనే గనక, జనన మరణాల మీద విజయం ఆయనకి ఆ గనుక ఆయన మనము ఎంతో గొప్పవారం.
దేవుళ్ళు అని పొగడబడుచున్న, ఆరాధింపబడుతున్న వారు లేచినట్టు చరిత్రలో. దేవుడు మన దేవుడు ప్రాణంతో ఉన్నవాడు, మన దేవుడు మాట్లాడే దేవుడు, మనం మాట్లాడితే వినే దేవుడు, మనం అడిగితే జవాబిచ్చే దేవుడు
సాంగ్ వచ్చిందా? ఏది? సెకండ్. సెకండ్ ఇప్పుడు ఇప్పుడు చేసింది. వచ్చిందక్క.
కనుక ఆయనకు అం- అందరం కలిసి ఆయనను హృదయపూర్వకంగా స్తుతించవలసిన వారంగా ఉన్నాం. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన తండ్రి, మా మధ్యలో ఉన్నందుకు వందనాలు. మమ్మల్ని విలువ కలిగినటువంటి వారిగా ఈ భూమి మీద నిలబెట్టినందుకు స్తోత్రాలు. నీవే గనక మరణాన్ని జయించకపోతే నిన్ను నమ్మినందుకు మాకు విలువ లేదు అయ్యా. ఆ విలువను మాకు ఇవ్వడానికి, మమ్మల్ని రక్షించడానికి, పాపంలో పడి చెడి నశించిపోవడం నీకు ఇష్టం లేదు గనక పాపులమైనప్పటికీ, నీచులమైనప్పటికీ, దుర్మార్గులమైనప్పటికీ మమ్మల్ని ప్రేమించి మా కొరకు ప్రాణం ఇచ్చి తిరిగి లేచి మమ్మల్ని కూడా ప్రభువా నీ రాజ్యంలో స్థిరపరచడానికి, స్థలాన్ని సిద్ధం చేయడానికి వెళ్ళిన దేవా నీకు వందనాలు. ఆ స్థలము ఆ స్థలం పొందుకోవడానికి కావాల్సిన అర్హతలు మాకు దయచేయండి అయ్యా. ఇదిగో మా బ్రతుకు దినములన్నీ కూడా ప్రభు మీకు అంగీకారంగా ఉండేలాగా సహాయం చేయండి. ఈ సమయంలో ప్రభు మా అందరితో మాట్లాడమని, నాయనా నీ చిత్తాన్ని ప్రభు మాకు తెలియజేయమని, నీ మరణం యొక్క ప్రశస్త.